బాలు మిథున కోసం అయితే పుస్తలు కొనేసి తీసుకువస్తాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఉన్నప్పుడు అయితే బాలు అయితే నేను నా భార్య కోసం ఒక పని చేశాను, అదేంటో తెలిస్తే మీరు అందరూ షాక్ అవుతారని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే నీ భార్య కోసం నువ్వు అంత పెద్ద త్యాగం ఏం చేసేసావురా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బాలు ఇలా అంటూ ఉంటాడు, నేను నా భార్య కోసం బంగారు పుస్తలు కొనేసి తీసుకుని వచ్చానని చెప్పి అంటాడు. అది వినగానే మీనా, ప్రభావతి, సత్యం వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి వీడు బంగారం తీసుకువచ్చాడా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే మీనాకి ఆ పుస్తలు ఇస్తాడు. అది చూసి మీనా మురిసిపోతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఓహో ఏంటో పెద్ద బంగారం షాపే కొనేసి తీసుకువచ్చినట్లుగా గొప్పలు వదులుతున్నావు, ఓన్లీ ఈ పుస్తలకే ఇలా అయిపోతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మీనా అయితే ఇలా అంటూ ఉంటుంది, మీరు నా భర్త ఈ జీవితంలో నాకు బంగారం కొనడు అని అన్నారు, కానీ నేను మాత్రం ఈరోజు రేపో కొంటాడులేండి అన్నాను, అలాగే నా భర్త కొన్నాడు, నా భర్త మీద నాకున్న నమ్మకం అలాంటిది అని చెప్పి అంటుంది. అది వినగానే ప్రభావతి అయితే నోరు మూసుకొని ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా అయితే బాలుకి పుస్తకాలు కొన్నందుకు thanks చెప్తూ ఉంటుంది. ఇక బాలు అయితే it's okay అని చెప్పి అంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి ప్రభావతి అయితే విరుచుకుపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.